Hello everyone, welcome back to Baby's Kitchen two two five. ఏంటివన్నీ బాక్సులు అని అనుకుంటుర్రా? ఇది ప్రయాణము పిల్లలు పుట్టినప్పటి నుండి స్టార్ట్ అయిన ప్రయాణం అనమాట. పిల్లలు పుట్టినప్పుడు ఎప్పుడా స్కూల్కి పోతాడా, ఎప్పుడా బాక్స్ తీసుకుపోయి వాడికి తినిపించాలా అనే కోరిక ఉంటుంది కదా బాగా తల్లులకి, మంచిగా తినిపించాలి స్కూల్కి పోయి అని. అక్కడ స్టార్ట్ అవుతుంది లంచ్ బాక్స్ల ప్రయాణం. అక్కడ స్టార్ట్ అయ్యి అబ్బా టెన్త్ అయితే అయిపోతుంది అని అనుకుంటాం. టెన్త్ అయినాక మళ్ళీ ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఇక ఉంటుంది చూడు, వాడు పడే కష్టానికి అయ్యో ఇంకో బాక్స్ పెడితే బాగుండు, లంచ్ బిల్ ఒకటి, ఇంటర్వెల్ ఒకటి, స్నాక్స్కి ఒకటి అనేసి అని మళ్ళీ అదొకటి. సరే కదా ఇంటర్మీడియట్ అయిపోయింది, కష్టపడ్డాడు, ఏదో బీటెక్కో డిగ్రీకో వచ్చిర్రు, ఇది చేసేస్తే ఇక అయిపోతుంది, ఇక ఉద్యోగాలు వచ్చేస్తే నిమ్మలం ఉంటుంది అని. కానీ అసలు ట్విస్ట్ అక్కడే స్టార్ట్ అవుతుంది. ఉద్యోగాలు చేసేటప్పుడు ఇగో రెండేసి బాక్సులు పెట్టాలి, ఒకటి లంచ్ బాక్సు, ఒకటి డిన్నరు. పెడితే పెట్టినామా మళ్ళీ అది కూడా కాదు, మళ్ళీ అందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఏం పెట్టాలి అని అంటే వాళ్ళు చెప్పరు, మనమే డిసైడ్ చేయాలి, మనమే ఆలోచించుకోవాలి. ఆ పరీక్ష కూడా మనకే, వాళ్ళకి ఏం నచ్చుతుందా, ఏది తింటారా, ఏది బాగుంటుందా. మరి మధ్యాహ్నం పెట్టింది మళ్ళీ రాత్రి పెట్టొద్దు, మళ్ళీ అదొక ట్విస్ట్. ఇన్ని ట్విస్టులను తట్టుకొని తట్టుకొని తల్లులు ఇది నిరంతర ప్రయాణం జరుగుతూనే ఉంటుంది. సరే అబ్బా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతే ఇక వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చూసుకుంటారు అనుకుంటారు. ఎక్కడ చూసుకుంటారు పాపం, వచ్చే పిల్లలు ఏమైనా అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారా? వాళ్ళకి అనుభవం ఉండదు. ఒకటి చేసేది ఇంకొకటి చేస్తారు, గంటలు గంటలు చేస్తారు. దాని బదులు మనం చేసింది నిమ్మలం అనుకొని మళ్ళా మనమే చెయ్యాలి. సో అందుకనే ప్రతి ముద్ద తినేటప్పుడు తల్లి అంత గుర్తుకొస్తుంది, అబ్బా మా అమ్మ ఉంటే ఇది చేసేది, మా అమ్మ ఉంటే అది చేసేది అని. సో ఈ అమ్మ ప్రేమ ఇట్లా మొదలయ్యి ఎప్పుడు మర్చిపోలేకుండా అది జీవితాంతం బ్రతికున్నంత కాలము అమ్మని మర్చిపోలేరనమాట. అమ్మ పెట్టిన అన్నం ముద్ద ప్రతి ముద్ద తింటూ ఉంటే అమ్మ గుర్తుకొస్తూ ఉంటుంది, అమ్ముంటే ఎట్లా చేసేది అనేసి అని. సరేలే ఎవరికి చేస్తున్నాం, మన పిల్లలకే కదా చేస్తున్నాం అని అనుకుంటే మళ్ళీ అక్కడ ఇంకో ట్విస్ట్, మన పిల్లలతో పాటు పక్క పిల్లల గురించి ఆలోచించాలి. ఎందుకంటే పొరుగింటి పుల్లకూర బాగుంటుంది కదా, సో వీళ్ళు తినే ముద్దలకించి వాళ్ళు కొంచెం తినేసరికి వీడికి ఎక్కడ తక్కువ పడుతుందో, వీడు ఎక్కడ ఆకలితోటి ఉంటాడో అని పక్కనోడి గురించి కూడా ఆలోచించి ఇంకో ముద్ద ఎక్స్ట్రా కట్టి పెట్టాలి బాక్స్లలో. సో ఇవన్నీ ఇట్లా ప్రయాణం, ఇది నిరంతర ప్రయాణం సాగుతూనే ఉంటుంది. సో జయహో అందరు మాత్రం. అమ్మో టిష్యూ పెట్టడం మర్చిపోయినా మళ్ళీ అదొక బాధ, కారిందో అని అంటారు. అప్పటికి అన్ని టపర్వేరు మంచి ఫిక్స్గా ఉండే బాక్సులు పెట్టినా కూడా ఏదో కొంచెం కారితే మళ్ళీ అది తుడుచుకోనికే అదొక బాధ. ఇట్లా ఏది మర్చిపోకుండా అన్నీ పక్కాగా పర్ఫెక్ట్గా లంచ్ బ్యాగ్ ప్రిపేర్ చేసి కట్టేసరికి తల ప్రాణం తోకకొస్తుంది. ఇంకో పని గురించి ఆలోచించొద్దు, తెల్లారిందంటే ఏం పెట్టాలి ఏం పెట్టాలి ఏం పెట్టాలి, ఇదే పని.